హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఈరోజు మన వీడియోలో హెయిర్ బన్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. వీటిని పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈవినింగ్ స్నాక్స్ కింద, మార్నింగ్ టిఫిన్ కింద చేసి పెట్టారంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోన గుల్లగా చాలా చాలా బాగుంటాయండి. వీటిని హెల్దీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ బౌల్ని తీసుకుని ఇందులోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇందులోకి 3 టేబుల్ స్పూన్ పంచదార వేసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వారు 4 టేబుల్ స్పూన్లు అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వంట సోడా, వంట సోడా బదులు వినో అయినా వేసుకోవచ్చండి. చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలండి. రెండైనా వేసుకోవచ్చు. అలాగే మీకు ఎగ్స్ ఇష్టం లేకపోతే క్లిప్ చేసేయవచ్చు. ఇలా వేసుకున్నాక కోడిగుడ్డు స్వన పాలులో బాగా కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు బీట్ చేసుకుంటే బాగా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్నాక ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలండి. ఒకసారి వేయొద్దండి, స్టెప్ స్టెప్ల కింద వేసుకుంటూ కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే గోధుమ పిండి బదులు మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి, ఒకసారి వేసుకోకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవడం వలన ఉండలు లేకుండా పిండి సమానంగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కప్పు పిండిని వేసుకుని మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మీకు పిండి లూజ్ అనిపిస్తే కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. అదే బాగా గట్టిగా అవుతే కొద్దిగా పాలని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ చపాతీ పీటను తీసుకుని దానిపైన కొంచెం గోధుమ పిండిని చల్లుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పిండి ముద్దని వేసి రోల్ చేసుకోవాలండి. మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా సమానంగా చేసుకోవాలి. ఇలా సమానంగా చేసుకోవడం వలన బన్సు చక్క బాగా పొంగుతూ వస్తాయండి. ఇలా చపాతీలాగా రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెను కానీ ఒక గ్లాసును కానీ తీసుకోవాలండి. చపాతీ మీద గిన్నెని పెట్టి ఇలా చేత్తోటి ఫ్రెష్ చేస్తే రౌండ్ బిళ్ళల్లాగా కట్ అవుతాయండి. మీకు ఎన్ని వస్తే అన్ని కట్ చేసుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపించే విధంగా కట్ చేసుకోండి. మీకు ఇంకా చిన్న సైజు కావాలంటే చిన్న గిన్నె అయినాతో కట్ చేసుకోండి, చక్క చిన్న చిన్నగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్నాక సైడ్లో ఉన్న పిండిని తీసేసుకోవాలండి. ఇలా బౌల్తో కట్ చేసుకోవడం వలన అన్నీ సమానంగా వస్తాయండి బన్స్ అన్నీ.
నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. మనం పూరీలకి ఎలా అయితే ఆయిల్ని హీట్ చేసుకుంటామో అలాగే హీట్ చేసుకోవాలండి. అప్పుడే ఇవి బన్స్ బాగా పొంగుతూ వస్తాయి. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ హెయిర్ బన్స్ పిల్లలకి స్నాక్స్ కింద అయితే చాలా బాగుంటాయండి. 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడు ఒకేలాగా స్నాక్స్ కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి పిల్లలకు పెట్టండి. పిల్లలైతే కొత్తదనాన్ని కోరుకుంటారు కాబట్టి చాలా బాగా తినేస్తారండి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇంట్లో వారంలో ఒకసారైనా వీటిని ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. చూడండి బన్స్ ఎంత బాగున్నాయో. ఒకటి విరిచి చూపిస్తాను చూడండి. పైన క్రిస్పీగా లోన చాలా సాఫ్ట్గా ఉంటాయండి. గుల్లగుల్లగా చాలా బాగుంటాయి. బన్స్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నా కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు